జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి ప్రతిదినం.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క పోస్ట్ కార్డు ఉద్యమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని ప్రియతమ ముఖ్యమంత్రి REVATHREDDY వర్యులు వెంటనే అమలు చేయాలని కోరుతూ ఈ యొక్క పోస్ట్ కార్డు ఉద్యమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ యొక్క పోస్ట్ కార్డు ఉద్యమంలో ఈరోజు వేలాది మంది తెలంగాణ ఉద్యమకారులు భాగస్వాములు అవుతున్నారు. ఈరోజు రాష్ట్ర కమిటీ, గ్రేటర్ హైదరాబాద్ కమిటీ, మల్కాజ్గిరి నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ బొల్లారంలో ఈ యొక్క పోస్ట్ ఆఫీస్లో ఇక్కడ వందలాది పోస్ట్ కార్డులను ఈరోజు వేయటం జరిగింది. ఈ సందర్భంగా REVATHREDDY గారికి ఒకటే జంప్ చేస్తున్నాం, మీరు గత అసెంబ్లీ ఎన్నికలలో అన్ని వర్గాలకు ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా వెంటనే అమలు చేయాలని మీకు గుర్తు చేయడానికి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మీరు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చి రైతు బంధువుగా మారడం జరిగింది. మహిళ మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ మహిళా బంధువుగా మారారు. గల్ఫ్ కార్మికులకు సంబంధించి గల్ఫ్ కార్మికుల బంధువుగా మారారు. దాదాపు యాభై వేలు పైగా ఉద్యోగాలను ఇచ్చి నిరుద్యోగుల బంధువుగా మారారు. అదే ఈరోజు ప్రత్యేక రాష్ట్రం రావడానికి కారణమైనటువంటి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా అమలు చేసి ఉద్యమకారుల బంధువుగా మారమని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు దాదాపు పదిహేను నెలలు అయిపోతుంది. ఈరోజు ఉద్యమకారులు చాలా ఆవేదనతో ఉన్నారు. వాళ్ళ ఆవేదనను అర్థం చేసుకొని ఈ మార్చిలోనే జరగబోయే శాసనసభ సమావేశాల్లో మీరు వెంటనే ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి. ఈరోజు ఉద్యమకారులు గొంతమ్మ కోరికలు ఏం కోరట్లేదు. ఈరోజు ఉద్యమకారుల్ని గుర్తించడానికి ఒక కమిటీ వేయమని చెప్తున్నాం. అదేవిధంగా కమిటీ వేసి గుర్తించి ఉద్యమకారులు అందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలని మిమ్మల్ని కోరుతున్నాం. అదేవిధంగా ఉద్యమకారులకు మీరు ఇచ్చినట్టు హామీ ప్రకారం రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం అయితేమి పెన్షన్ సౌకర్యాన్ని కూడా వెంటనే అమలు చేయాలి. ఈరోజు ఎఫ్ఐఆర్ ద్వారా మీరు ఉద్యమకారులు గుర్తిస్తామని ప్రజాపాలన ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ ద్వారా గుర్తించడం మేము స్వాగతిస్తున్నాం. కానీ అనేక మంది ఉద్యమకారుల మీద ఎఫ్ఐఆర్ కేసులు కూడా లేవు. అటువంటి ఉద్యమకారుల్ని గుర్తించడం కోసమే గుర్తింపు కార్డు కమిటీ ఏమని చెప్తున్నాం. కాబట్టి ఎఫ్ఐఆర్తో పాటు ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఉద్యమకాన్ని కూడా గుర్తించి వాళ్ళకి ఇచ్చే ఒక రెండు వందల యాభై గజాల స్థలం, అదేవిధంగా ఆ పెన్షన్ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా ఉద్యమకారుల సంక్షేమానికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఉద్యమకారుడికి, ఉద్యమకారునికి, కళాకారులకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మనకి ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవటం చేసుకునే ఉద్యమం. ఈ పోస్ట్ కార్డు ఉద్యమంలో ఎటువంటి ఖర్చు లేదు. ప్రతి ఒక్కరు కూడా మీ గ్రామంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా మోటివేట్ చేసి ఈ యొక్క మీ గ్రామంలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ దగ్గరకో లేకపోతే ఆ డబ్బా దగ్గరికి వెళ్ళి ఆ పోస్ట్ కార్డు మీ యొక్క అడ్రస్ రాసి REVATHREDDY గారు ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ ఫైవ్ లాక్స్ ట్వంటీ టూ అని అడ్రస్ రాసి ప్రీతం ముఖ్యమంత్రి REVATHREDDY గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలని, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం అని చెప్పి మీ అడ్రస్ రాసి మీ సంతకం పెట్టి ఆ యొక్క డబ్బాలు వేయమని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకటే మర్చిపోమాకండి, తెలంగాణ రాష్ట్రం ఉద్యమంలో మనం ఎంతో మన సమయాన్ని, ధనాన్ని, మన వయసుని హెచ్చించినాం. కానీ ఈరోజు మన ఉద్యమకారుల కోసం చేస్తున్న కార్యక్రమంలో మాత్రం మీరు కొంతమంది ఉద్యమకారులు ఉత్సాహంగా రాలేకపోతున్నారు. మరి ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకి ఇచ్చిన హామీలు నెరవేరాలంటే ప్రతి ఉద్యమకారుడు కూడా ఈ యొక్క పోస్ట్ కార్డు ఉద్యమాన్ని విజయవంతం చేయాలి. మీరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా కానీ ఇది ఉద్యమకారుల కోసం జరుగుతున్న కార్యక్రమం కాబట్టి ఈ యొక్క పోస్ట్ కార్డు ఉద్యమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ REVATHREDDY గారిని కూడా ఒకసారి ఆలోచించమని చెప్తున్నాం. ఈరోజు ప్రత్యేక రాష్ట్రంలో ఉన్నామంటే తెలంగాణ ఉద్యమకారుల త్యాగాల ఫలితంగానే. కాబట్టి మీరు ఇప్పటికైనా తొందరగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.